మే పంతొమ్మిదవ తేదీ ఇరవై ఐదేళ్ల తర్వాత వస్తున్న అరుదైన ఏకాదశి కుంభరాశి వారికి అన్ని శుభాలే. ఇప్పటి వరకు పడుతున్న కష్టాలన్నింటి నుండి విముక్తి కూడా వీరికి కలగబోతుందండి. కుంభరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది? మే పంతొమ్మిదవ తేదీ ఎంతో శక్తివంతమైన అరుదైన ఏకాదశి నుండి కూడా కుంభరాశి వారి జీవితంలో వచ్చే పూర్తి మార్పులు ఏ విధంగా ఉంటాయి? వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో కుంభరాశి వారికి ఎటువంటి మార్పులు కలగబోతున్నాయి అనే విషయాలన్నింటి గురించి కూడా మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. కుంభరాశి వారి జీవితం గురించి పూర్తి విషయాలు మనమైతే ఇప్పుడు తెలుసుకుందాం. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారందరూ కూడా కుంభరాశికి చెందుతారు. రాశి చక్రంలో కుంభరాశి పదకొండవది. ఈ రాశికి అధిపతి శని. కుంభరాశిని స్థిర రాశి, వాయుతత్వపు రాశి, శీర్షోదయ రాశి అని కూడా పిలుస్తారు. కుంభరాశి వారికి జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది. కార్యదీక్ష, కార్యదక్షత ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాత వీరు కార్యసాధన అనేది చేస్తారు. ఈ కుంభరాశి వారికి సమయంలో భవిష్యత్ ప్రణాళికలు రచిస్తారు. అవసరానికి డబ్బు మీ చేతికి అందుతుంది. తోటి వారితో ఆనందంగా కాలాన్ని కూడా గడుపుతారు. కాలం అనుకూలంగా ఉంటుంది. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని ఆరాధిస్తే వీరికి మేలు జరుగుతుంది. మనోధైర్యంతో చేసే పనులు మరి మంచి భవిష్యత్తును ప్రసాదిస్తాయి. పట్టుదలతో చేసే పనులు వెంటనే సఫలం అవుతాయి. ఎన్ని ఆటంకాలు ఏర్పడినా ఉత్సాహం తగ్గకుండా చూసుకోవాలి. మానసికంగా దృఢంగా ఉండి ఎటువంటి పరిస్థితుల్లోనూ మనోధైర్యాన్ని కోల్పోరు. మీకు కొత్త బాధ్యతలు వస్తాయి. వాటిని సక్రమంగా నిర్వర్తించేందుకు శ్రమ కూడా పెరగనుంది. మిత్రుల సహాయ సహకారాలు మీకు ఎంతగానో మేలు చేస్తాయి. మీ ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి. కుటుంబ సభ్యుల మధ్య అభిప్రాయ భేదాలు రాకుండా చూసుకుంటే మేలు. శ్రీ సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన మీకు అన్నింటా కూడా శుభ ఫలితాలను అయితే ఇవ్వబోతోంది అని చెప్పడంలో సందేహం అయితే లేదండి. కుంభరాశి వారికి ఈ నెలలో వీరి జీవితంలో కలగబోయే మార్పులు అనేవి ఏ విధంగా ఉంటాయి, వీరి జీవితంలో ఏ విధమైన పరిణామాలు వీరు ఎదుర్కొనబోతున్నారు, వీరి మంచిగా చెడుగా కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం.
కుంభరాశి వారికి సమయంలో గతంతో పోల్చినట్లయితే పరిస్థితులన్నీ కూడా మెరుగయ్యే అవకాశాలు కలవు. కుటుంబ సభ్యులను ఒక్కొక్కటిగా పరిష్కరిస్తారు. మీ పిల్లలు త తమ యొక్క తప్పులను తెలుసుకుంటారు మరియు మీ మాటలు కూడా వింటారు. మీ జీవిత భాగస్వామి మరియు అత్తమామలు కూడా మీ అభిప్రాయాన్ని అర్థం చేసుకుంటారు. మే ఇరవై ఎనిమిదో తేదీ నాటికి మీ స్వల్ప పురోగతితో మీరు చాలా సంతోషంగా ఉంటారు. మీరు మీ కొడుకు మరియు కుమార్తె కోసం వివాహ ప్రతిపాదనల కోసం వెతకడం ప్రారంభించవచ్చు. అయితే నిర్ణయాలు తీసుకోవడంలో నిదానం అనేది చాలా అవసరం. శుభ కార్యక్రమాలను ప్లాన్ చేయడానికి మరియు హోస్ట్ చేయడానికి జూలై రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా వేచి ఉండడం విలువైనది. జన్మశని కారణంగా మీ ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. తీర్థయాత్ర మరియు విహారయాత్రల కోసం ప్లాన్ చేసుకోవడానికి ఇది అయితే చాలా మంచి సమయంగా మనం చెప్పుకోవచ్చు. కుంభరాశి వారి ఆరోగ్యం గురించి చూసుకున్నట్లయితే కనుక మీ రెండవ ఇంటి పైన ఉన్నటువంటి కుజుడు మీకు ఆరోగ్య సమస్యలకు కాస్తంత ఉపశమనం కలిగిస్తుంది. కానీ మీ యొక్క ఎనిమిదవ ఇంటి పైన ఉన్న కేతువు బలహీన స్థానం మే పంతొమ్మిది నుండి కూడా నాలుగవ ఇంట్లో బృహస్పతి మరియు శుక్రుడు కూడా కలిసి ఉండడం చేత శారీరక రుగ్మతలు మరియు మానసిక గాయం నుండి బయటపడవచ్చు. మీ తల్లిదండ్రులు మరియు అత్తమామల ఆరోగ్యం కాస్తంత మెరుగుపడుతుంది. గత కొన్ని నెలలతో పోలిస్తే మీ వైద్యం ఖర్చులు కూడా తగ్గుతాయి. మీ ఆత్మవిశ్వాసం స్థాయి కూడా పెరుగుతుంది. హనుమాన్ చాలీసా మరియు ఆదిత్య హృదయం వినండి. మీరు చాలా వేగంగా సానుకూల శక్తిని పొందడానికి ప్రాణాయామం కూడా చేసే అవకాశాలు అయితే ఉన్నాయండి. మీ ఎడ్యుకేషన్ గురించి చూసుకున్నట్లయితే కనుక మీ దశ ఇప్పటికే ముగిసిపోతుంది. అంటే మీ చెత్త దశ అనేది ఈ సమయానికి ముగిసిపోయి ఉంటుంది. మీకు ఈ సమయంలో అంతా కూడా మంచే జరుగుతుంది. మీరు మీ యొక్క తప్పులను గ్రహించి ఇప్పుడు సరిదిద్దుకుంటారు. మీరు మీ చదువులో కూడా బాగా చేయగలిగేలాగా ప్రేరేపించబడతారు. మీరు పంతొమ్మిదవ తేదీ నాటికి మంచి పాఠశాల లేదా విశ్వవిద్యాలయం నుండి అడ్మిషన్ కూడా పొందుతారు. కానీ మీరు అధ్యయనం స్థానం లేదా విశ్వవిద్యాలయం విషయంలో రాజీలు చేసుకోవాలి. జన్మశని కారణంగా మీ ఒత్తిడి మితంగా ఉంటుంది. కానీ బృహస్పతి మీ స్నేహితులు మరియు సలహాదారుల ద్వారా మీకు కొంత మద్దతును కూడా అందిస్తుందనే చెప్పాలి. చూసారు కదండి, కుంభరాశి వారి గురించి మనం ప్రతి విషయాన్ని కూడా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు అనేవి ఏ విధంగా ఉంటాయి తెలుసుకుందాం. కుంభరాశి వారు సాంకేతిక విద్య, వైద్య విద్యల్లో రాణిస్తారు. ప్రజా సంబంధాలు, చిత్ర విచిత్ర వ్యాపారాలు చేయడంలో అనుభవమును, నేర్పును కలిగి ఉంటారు. కుటుంబ విషయాలు ఒడిదుడుకులకు లోనైనా సర్దుకుంటాయి. అవసర సమయాల్లో ధనము లభించకపోయినా అవసరము లేనప్పుడు ధనము అధికంగా లభిస్తుంది. కుంభరాశి వారు బంధువులు, ఆత్మీయుల అవసరాలకు ధనమును సర్దుబాటు చేసి వారి యొక్క ఉన్నతికి తోడ్పడతారు. సమాజంలో ఉన్నత స్థానాలలో గౌరవ స్థానాల్లో ఉన్న వారి కారణంగా అన్యాయానికి కూడా గురి అవుతారు. ఇతరుల పక్షపాత బుద్ధికి నష్టపోతారు. అకస్మాత్తుగా రాజకీయ అధికారం కూడా చేకూరుతుంది. కుంభరాశి వారు ఏకపక్షముగా పొరపాటుగా తీసుకున్న నిర్ణయాల కారణంగా ఇబ్బందులు కలుగుతాయి. చర్చించి తీసుకునే నిర్ణయాలు వీరికి మేలు చేస్తాయి. సమాజంలో పేరు లేని వారిని గౌరవించి విమర్శలకు గురి అవుతారు. తన సంతానము, ఆత్మీయులు, సొంతవారు చేసే తప్పులు తప్పులుగా కనిపించవు. వారిని సమర్థించడానికి, రక్షించడానికి అధికంగా ధనమును, పలుకుబడిని కూడా వీరు ఉపయోగిస్తారు. కుంభరాశి వారికి వ్యాపారాలు విజయవంతమై లాభము, పేరు వస్తాయి. సక్రమంగా సాగుతున్న వ్యవహారాలలో నూతన ప్రయోగాలు చేసి ఇబ్బందులకు గురి అవుతారు. భూముల విలువ పెరగడం వలన ధనవంతులు అవుతారు. వ్యాపార కూడలిని అద్దెకి ఇచ్చి అదృష్టాన్ని జారవిడుచుకుంటారు. ఈ కుంభరాశి వారి అదృష్టం వలన మంచి స్థితికి చేరుకుంటారు. స్త్రీ సంతానము పట్ల అభిమానము మెండు. జీవిత ప్రారంభంలో తెలిసి తెలియక చేసిన నిర్ణయాలు వీరికి మంచికి దారి తీస్తాయి. వీరు అందరూ ఎక్కించి బలోపేతం చేసిన అసమర్థులైన చిన్నపాటి వ్యక్తులే వీరికి ప్రత్యర్థులు అవుతారు. కుంభరాశి వారు పోటీ లేని చోట్ల కూడా వీరి మంచితనం కారణంగా పోటీదారులను కూడా కొని తెచ్చుకుంటారు. ఇతరుల ఎత్తులను కూడా తేలికగా చిత్తు చేయగలుగుతారు. అయినా స్వయంకృతాపరాధాన్ని సరిదిద్దుకోలేరు. వీరు కోల్పోయిన ధనము, పదవి ఇతరులు వీరి కారణంగానే పొందారని వీరికి పేరు కూడా వస్తుంది. ఆధ్యాత్మికంగా, వృత్తి ఉద్యోగాల పరంగా అనేక రంగాలలో అనుభవమును గడిస్తారు. ఎదుటివారి మనస్తత్వము తేలికగా వీరు గ్రహిస్తారు. వీరికంటే వెనుక వచ్చిన వారు వీరిని అధిగమించి ముందుకు సాగినా దీర్ఘకాలంలో వారు వీరిని అధిగమించగలరు. కుంభరాశి వారి పెద్దలు ఇచ్చినటువంటి స్థిరాస్తులు పోగొట్టుకున్న స్వశక్తితో తిరిగి సాధించుకుంటారు. శత్రువర్గం మీద విజయం సాధిస్తారు. శత్రువుల కారణంగా కలిగిన ఇబ్బందులను ఎదుర్కొంటారు కూడా. పరాయి వారి వలన ఇబ్బందులు రాకుండా జాగ్రత్త వహిస్తారు. అయిన వారి వలన ఇబ్బందులు ఎదుర్కొంటారు. కుంభరాశి వారు ముక్కుసూటిగా ప్రవర్తించే ప్రవర్తన కారణంగా వీరికి శత్రువులు కూడా తయారవుతారు. మిత్రులు కూడా శత్రువులుగా అయ్యే అవకాశాలు ఉన్నాయి. అయినప్పటికీ తమ యొక్క ఆలోచనలను ఎప్పటికీ మార్చుకోరు. అలాగే వీరిలో నిర్లక్ష్య వైఖరితో పాటు పట్టుదల కూడా కనిపిస్తుంది. ఫలితంగా అనవసర చిక్కుల్లో, సమస్యల్లో కూడా వీరు తరచుగా చిక్కుకుంటూ ఉంటారు. కుంభరాశి వాయుతత్వపు రాశి. మీరు ఎప్పుడూ ఏదో ఒక ఆలోచన చేస్తూ ఉంటారు. ప్రణాళికలు రచిస్తూ పథకాలు వేస్తూ ఉంటారు. కానీ ఇవి ఎప్పుడు కార్యరూపం దాలుస్తాయో కూడా వీరికి ఎవరికీ తెలియదు. చూసారు కదండి, కుంభరాశి వారి గురించి మనం తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.